రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ లబ్ధిదారుల ఇంటి నిర్మాణానికి ఆర్థిక తోడ్పాటు కల్పిస్తూ అదనపు సాయంగా 50,000 నుండి 1 లక్ష రూపాయలు మంజూరు చేస్తున్న నేపథ్యంలో క్షేత్రస్థాయిలో గృహ నిర్మాణ లబ్ధిదారులకు ఈ విషయమై అవగాహన కల్పిస్తూ త్వరగా ఇల్లు నిర్మించుకునేలా దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా అధికారులను ఆదేశించారు. ఒంగోలు కలెక్టర్లోని వీడియో కాన్ఫరెన్స్ లో హాల్ నుండి జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అన్సారియా సంబంధిత శాఖల జిల్లా అధికారులతో కలిసి గృహ నిర్మాణ పురోగతిపై సమీక్ష నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అన్సారియా మాట్లాడుతూ స్వర్ణాంధ్ర విజన్ 2047లో భాగంగా జిల్లాలో 2029 నాటికి అందరికీ గృహ నిర్మాణం అనే లక్ష్యాన్ని సాధించేందుకు అసంపూర్తిగా ఉన్న గృహ నిర్మాణాలను పూర్తి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీలు, బీసీ లబ్ధిదారులకు 50,000, ఎస్టీ లబ్ధిదారులకు 75,000, పీవీటీజీ లబ్ధిదారులకు 1,00,000 రూపాయలు అదనపు ఆర్థిక సహాయం అందిస్తుందని, క్షేత్రస్థాయిలో గృహ నిర్మాణ లబ్ధిదారులకు ఈ విషయమే గృహ నిర్మాణ లబ్ధిదారులకు అవగాహన కల్పిస్తూ త్వరగా ఇల్లు నిర్మించుకునేలా దృష్టి సారించాలని మండల ప్రత్యేక అధికారులను, ఎంపీడీఓలను ఆదేశించారు. ఈ నెల 15వ తేదీ నుంచి 23వ తేదీ వరకు ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, వార్డు ఎమ్యూనిటీస్ సెక్రటరీస్ అర్హత కలిగిన ప్రతి లబ్ధిదారుని ఇంటిని తనిఖీ చేసి లబ్ధిదారులకు అవగాహన కల్పించి ఇంటి యొక్క ఫోటోను క్యాప్చర్ చేసేలా చర్యలు చేపట్టాలన్నారు. గృహ నిర్మాణ సిబ్బంది, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, గ్రామ వార్డు ఎమ్యూనిటీస్ సహాయకులు, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు ఈ విషయాన్ని విస్తృతంగా ప్రచారం చేసి లబ్ధిదారులు త్వరితగతిన ఇండ్ల నిర్మాణం పూర్తి చేసుకునేలా సమన్వయం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ఈ విషయం ప్రజాప్రతినిధులకు తెలియజేయాలని జిల్లా కలెక్టర్ సూచించారు. మే నెలాఖరు నాటికి జిల్లాలో లక్ష్యం మేరకు 8,839 గృహాలు పూర్తి చేయాలని ఎంపీడీఓలు, హౌసింగ్ ఏఈఓలు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని, లక్ష్యం మేరకు ఇళ్ల నిర్మాణాలు పూర్తి అయ్యేలా చర్యలు చేపట్టాలన్నారు. ఈ సమీక్ష సమావేశంలో ZP CEO Chiranjeevi, housing PD Srinivas Prasad, జిల్లా పరిశ్రమల శాఖాధికారి Srinivasarao, DPO Venkatanaidu, DWAMA PD Joseph Kumar, CPO Venkateswararao, వ్యవసాయ శాఖ JD Srinivasarao, DD social welfare Lakshminayak, వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.